చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది పూర్తిగా ఎలా కుట్టాలో దీనికన్నా కొంచెం ఫినిషింగ్గా అనేది ఈ వర్క్ చేద్దాం. పూర్తిగా చివరి వరకు చూడండి. ఖచ్చితంగా ఈ రింగ్ నాట్లో ఈ ఫ్లవర్ అనేది ఎలా వచ్చిద్దో పూర్తిగా ఈ వర్క్ అంతా మీకు తెలుస్తుంది. చూడండి, ఇప్పుడు వర్క్లోకి వెళ్దాం.
ఆ డిజైన్ సేమ్ అనేది ఇక్కడ చేసి చూపిస్తున్నాను చూడండి my dear friends. First ఏంటంటే మీరు 4 4 8 దారాలతో పెట్టి ఒక సూదిలో దారం అనేది ఎక్కించుకుని ఫస్ట్ ఈ ఫస్ట్ ఫాల్ అనేది ఇది చేద్దాం. ఇప్పుడు సూదిలో ఏంటంటే చమ్కీ అనేది ఇలా వేసుకున్నానండి, ఓకేనా. ఈ చమ్కీ అనేది వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఈ చమ్కీ కిందకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఎంత దారం ఉందో అంత లాగేయాలన్నమాట. లాగేసిన తర్వాత ఈ కిందకి ఇలా చమ్కీ తీసుకెళ్ళిపోండి. తీసుకెళ్ళిపోయిన తర్వాత ఏం లేదు, జస్ట్ అనేది ఒక్క లోంగా అనేది తీసుకోండి. లోంగా అంటే మీకు తెలుసు కదా, లోంగా కుట్టు ఎలా తీసుకోవాలో ఇలా తీసుకోండి. తీసుకుని చక్కగా దీంట్లో ఇలా పెట్టి సూదిలో ఇలా అనేది ఆ లోంగా అనేది అలా టైట్గా చేసుకుని అలా లోంగా అనేది ఒక కలర్ అనేది శారీలోది అలా తీసి ఆ చమ్కీ మీద లోంగా వేసేయండి. వేసేసిన తర్వాత సేమ్ అనేది అలాగే ప్రాసెస్ అనేది ప్రతి చోట కూడా అలా వేసుకుంటూ రావాలి. రావాలంటే ఎలా అంటే సేమ్ అనేది ఇలా తీసుకెళ్ళిపోవాలి. చివరికి చమ్కీ అనేది ఇలా తీసుకెళ్ళిపోవాలి. తీసుకెళ్ళిపోయి ఆ లోంగా అనేది పైన వేసుకుని ఆ చమ్కీలో నుంచి ఇలా వేసి జాగ్రత్తగా ఇలా లోంగా అనేది వేసుకుంటూ ఇలా ఆ పద్ధతి ప్రకారంగా ఆ ఫ్లవర్స్ అంతా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, సేమ్ అనేది ఇలా చమ్కీ తీసుకెళ్ళిపోండి, ఓకేనా. ఇప్పుడు చూడండి, కంప్లీట్ అయినాక చూపిస్తున్నాను. ఫైనల్గా చూడండి, ఇక్కడ అనేది ఈ ఫ్లవర్స్ అనేవి అలా వేసేసిన తర్వాత మీరు లోంగా నాట్ అనేది తీసుకున్న తర్వాత చక్కగా దీంట్లోకి తీసుకుని, నేను చెప్పాను కదా 4 4 8 దారాలు మాత్రమే తీసుకోండి. తీసుకుని ఈ లోంగా not flower అనేది వేసుకోండి, ఓకేనా. ఈ లోంగా not flowers అనేవి కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు రింగ్ నాట్కి వెళ్దాం. జాగ్రత్తగా చూడండి రింగ్ నాట్ అనేది ఎలా వచ్చిందో. ఇక్కడ అనేది రింగ్ నాట్ అనేది ఇక్కడ నుంచి మొదలుపెట్టి చక్కగా ఈజీగా మీరు ఈ ఏదైతే ఉందో రింగ్ నాట్ అనేది చక్కగా ఆ సైజ్ అనేది చూసుకుంటూ జాగ్రత్తగా ఆ సైజ్ అనేది మీరు మెయింటెనెన్స్ అవుతూ వేసుకోండి. ఇలాంటి ఎన్నో ట్రిక్కులు my dear friends యాప్లో ఉన్నాయి కాబట్టి రింగ్ నాట్ గురించి ప్రతి చరిత్ర కూడా మీరు చక్కగా యాప్లో అనేది లగ్జరీ వర్క్స్ ప్లస్ హ్యాండ్ వర్క్లోకి వెళ్ళి చూడండి. రింగ్ నాట్ అనేది స్పష్టంగా క్లారిటీగా ఎలా వేయాలనేది ఎవరైతే యాప్ సబ్స్క్రిప్షన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చక్కగా ఆ MAGGAM WORK కోర్సులో చూడండి. దాంతోపాటు ఏంటంటే ఈ రింగ్ నాట్ అనేది సైజులే, మీ సైజులు అనేవి మీరు నిర్ధారించుకుని చక్కగా కుట్టాలి. ఈ రింగ్ నాట్ మీద మీకు మెయిన్ అనేది ఆ సైజుల మీదే ఆధారపడి ఉంది ఈ వర్క్ అంతా. ఓకే my dear friends, జాగ్రత్తగా చూడండి. ఈ రింగ్ నాట్ అనేది జాగ్రత్తగా వేసినప్పుడు మీరు సక్సెస్ఫుల్ అయిపోతారు. చూడండి జాగ్రత్తగా చూడండి. ఫైనల్గా ఏంటంటే రింగ్ నాట్ అనేది వేస్తున్నాను. ఆ రింగ్ అనేది సైజ్ చూసుకుని చక్కగా రింగ్ నాట్ అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఏం చేయాలనేది ఇప్పుడు జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ అనేది వస్తుంది. నెక్స్ట్ వర్క్ అంటే ఏంటంటే పూసలు అనేవి ఉంటే మీకు కాటన్ దారం తీసుకుని చక్కగా ఇక్కడ 8 ఏదైతే 6 ఉన్నాయి,
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా చూసారా, 6 సిచ్యువేషన్స్ అనేవి కరెక్ట్గా అలా అనుకుంటూ వెళ్తే సేమ్ వర్క్ అనేది అయిపోతుంది. ఇక్కడ మధ్యలో మాత్రం స్టోన్ ఉండాలి my dear friends, జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేసుకోండి. ఆ స్టోన్ అనేది ఉండి చక్కగా మీరు దాని మీద నుంచి ఇలా ఇలా అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఆ ఏదైతే స్టోన్ మధ్యలో ఉంది చూసారా, అది కనిపిస్తూ ఉండిద్ది. చూసారా, వర్క్ అనేది ఇక్కడ కంప్లీట్ అనేది అయ్యింది. చూడండి, ఇప్పటికి ఇక్కడతో మీకు పూసలది అనేది కంప్లీట్ అయ్యింది. అయిన తర్వాత నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, అవుట్లైన్ అనేది కుట్టాను. కుట్టిన తర్వాత ఏం చేయాలంటే, ఇది ఒక సింగిల్ అవుట్లైనే ఉంది. ఈ వైట్ ముత్యం అనేది తీసుకుని చక్కగా ఇలా అనేది లోకలాగా వేసుకుని చక్కగా మీరు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే ఫైనల్గా. కాదు ఇలా కాదు, ఇంకా మాకు మంచి ఫినిషింగ్ రావాలంటే ఇక్కడ విప్పేయండి. విప్పేసి ఏం చేయండి అంటే దీంట్లో నుంచి రండి, వచ్చి ఇలా అనేది చక్కగా వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఏం చేయాలో తెలుసా, చివరగా వెళ్ళిన స్టేజ్కి అక్కడ ఒక పూస అనేది తీసుకోవాలి. తీసుకుని ఇలా ఇటువైపు రెండు రెండు లైన్స్ అనేవి వచ్చాయనుకోండి. ఆ తర్వాత అనేది నెక్స్ట్ అనేది దాని లోపలికి వెళ్ళి జాగ్రత్తగా ఇలా అవుట్లైన్ అనేది వచ్చేయండి. వచ్చేసి రెండోది కూడా సేమ్ అనేది సిచ్యువేషన్ అనేది ఇక్కడ చూడండి, డౌన్ అనేది పెట్టుకుని కొంచెం ఎక్కువ తక్కువ ఉండేటట్లుగా సమానంగా మూడు కరెక్ట్గా వచ్చేటట్లుగా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, లోపలికి వెళ్ళా మళ్ళీ వచ్చాయి. ఇలా ఇలా వచ్చినప్పుడు ఏం చేశాను, కొంచెం కొంచెం అనేది కిందకి ఇలా పెట్టుకుని జాగ్రత్తగా ఇలా మీరు వేసుకుని చాలా ఈజీగా వర్క్ అనేది చేసేయవచ్చు. చూశారు కదా my dear friends, ఇది ఇక్కడ ముడి అనేది వేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ అనేది మేము జర్దోసిలోకి వెళ్దాం. జర్దోసి అనేది ఎలా కుట్టాలో చూద్దాం. చూడండి, జర్దోసీలు అనేవి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఫైనల్గా చూడండి నేను కుడుతున్నాను. దాంతోపాటు my dear friends, high quality Mumbai సూదులు ఖచ్చితంగా వర్క్ అనేది రావాలంటే మీరు మేము అందజేసే సూదులు అనేవి ముంబై సూదులు అనేవి తీసుకోవాలంటే ఖచ్చితంగా 8099158300కి వాట్సాప్ SMS చేయండి నీడిల్స్ కావాలని చెప్పి. ఈ సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చాలా హై క్వాలిటీ సూదులు, దీన్ని మించిన సూదులు మార్కెట్లో లేవు. ఇప్పుడు చూడండి, ఇది క్రాస్ క్రాస్ అనేది జర్దోసి వేస్తున్నాను అనమాట. చూసారా, చూడండి, జాగ్రత్తగా అనేది ఇలా లోడింగ్ అనేది క్రాస్ క్రాస్ అనేది చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ కంప్లీట్గా అవ్వాలి చివరి వరకు. అయిన తర్వాత ఏం చేయాలో తెలుసా, మళ్ళీ దాని లోపల నుంచి వెళ్ళి ఇలా ఈజీగా చక్కగా ఇలా వెళ్ళి ఇటు ఒకటి అటు ఒకటి అటు రెండు ఇలా వేసుకోండి. ఫైనల్గా ఇలా అనేది జర్దోసి వేసేసిన తర్వాత ఇది కంప్లీట్ అయిపోతుంది అనమాట వర్క్ అనేది. మీరు చక్కగా ఈ ముక్క తీసుకుని బార్డర్ లాగా వేసుకోవచ్చు. ఇది హై రేంజ్ లగ్జరీ వర్క్ టైప్లో వర్క్ అనమాట. ఇదంతా చాలా చాలా వాల్యుబుల్ వర్క్ కాబట్టి ఖచ్చితంగా my dear friends, మీరు వర్క్ విషయంలో ఏకమై ఉన్నాం కాబట్టి మీరు ఖచ్చితంగా ఒక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే ఈ జర్దోసి అనేది మీరు ఒక సైజు ముక్కలు అనేవి కట్ చేసుకుంటే అవి ఖచ్చితంగా మీకు ఈజీగా వర్క్ అనేది వస్తుంది. ఎక్కువ తక్కువ అనేది కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకునేటప్పుడు ఒక సైజులో కట్ చేసుకోండి, ఓకేనా. మీరు ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends ఈ వీడియోని. దాంతోపాటు మీకు ఇంకో విషయం కూడా చెప్తున్నాను.
ఈ వర్క్ అనేది పూర్తిగా ఇలా కంప్లీట్ అయిపోయింది, చూశారు కదా. ఇప్పుడు ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో చూడండి, చివరిలో ఉన్న నెంబర్కి కాల్ చేయవచ్చు.
ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work, ఇక్కడ చూడండి maggam work అని టైప్ చేయండి. maggam work అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా, ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.